బాబా గురుకులంలో బంతులాట. ఇది మళ్ళీ మనము మెహర్ దేవునితో అని బాలభాస్కర బాలగోపాల భాస్కర్ రాజు గారి మాటల్లోనే విందాం. బాబా కొందరు ప్రేమికులతో బంతులాట ఆడారు. ఆటలో పాల్గొనే ప్రేమికులను బాబాయ్ రమ్మని పిలిచారు. ఈ ఆటలో భాస్కర్ రాజును కూడా రమ్మన్నారు. అక్కడ బంతులు ఎక్కడుంటాయి? బంతులకు బదులు బత్తాయి పండ్లు తెప్పించారు. ప్రేమికులు బాబాకు చుట్టూ వలయాకారంలో నిల్చుంటారు. బాబా తన రెండు చేతులతోనూ బత్తాయి పండ్లను పట్టుకుని మధ్యలో నిల్చుండి ఒకరి వంక చూస్తూ వేరొక వైపునకు చేతిలో ఉన్న పండ్లను విసురుతారు. ఇది మనకి ప్రసాదం బాబా పంచినప్పుడు చాలాసార్లు మనము సినిమాలో కూడా చూసాము, మనకి ఆ విషయం కూడా తెలుసు. విసిరిన పండ్లను క్రింద పడకుండా పట్టుకోవాలి. తొలిసారి నా వైపుకు విసిరిన పండు కింద పడిపోయింది, నేను పట్టుకోలేకపోయాను. ఇదంతా భాస్కర్ రాజు గారు చెప్తున్నారు. మరలా రెండవసారి విసిరారు, అప్పుడు పట్టుకున్నాను. ఈ ఆట యొక్క భావం ఏమై ఉంటుందో. బాబా విశ్రాంతికై లోపలికి వెళ్ళిపోయారు. మేమందరం బయటే ఉన్నాము. బాబాను బయటకు రప్పించాలి అనే ఉద్దేశంతో శ్రీ ఎర్రంశెట్టి రంగారావు గారు భాస్కర్ రాజును పిలిచి, రాజుగారు బాబా లోపలికి వెళ్ళిపోయారు, బయటకు రప్పించాలి అన్నారు. అంతటా భాస్కర్ రాజు వాద్యములతో తోటి బృందంతో కలిసి నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవ అనే ప్రార్థన గీతం పాడుతూ ఉన్నారు. ఆ పాట వినగానే లోపల ఉన్న బాబా మా వద్దకు వచ్చి కూర్చున్నారు. రాజమండ్రిలో మరి రాజమండ్రిలో బాబా కొన్ని చోట్లకు వెళ్ళి దర్శనం ఇచ్చారు. గురుకులంలో జరిగిన కార్యకర్తల సమావేశం చరిత్ర ప్రసిద్ధమైనది. కార్యకర్తల కార్యకర్తల కర్తవ్యాన్ని గురించి బోధించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మార్చి ఒకటవ తేదీని ఈ సమావేశం జరిగింది. బాబా రాజమండ్రి వదిలి కాకినాడకు బయలుదేరారు. బాబా కూర్చున్నప్పుడు ఆయన చేతి వేళ్ళు వేగంగా కదులుతూ ఉంటాయి. కుడి చేతి వేళ్ళు వేగంగా కదులుతూ ఉంటే విశ్వమంతా ఆధ్యాత్మిక పురోగమనం, ఎడమ చేతి వేళ్ళు కదులుతూ ఉంటే భౌతిక సంక్షేమం. అవతారిని మనస్సు విశ్వ మనస్సు మానవుని మనస్సు సంస్కారములచే పరిమితమై ఉంటుంది. కానీ బాబా చెప్పని పని సారీ మానవుని పరిమిత నాశనం పరిమిత మనస్సు నాశనమైతే అప్పుడు భగవంతుడైపోతాడు. కానీ సద్గురువు లేక అవతార పురుషుడు సాధారణ మానవ చైతన్యానికి కిందకి దిగి వచ్చినప్పుడు వారు ఏకకాలమందే అటు అసలైన అనంతుడైన భగవంతుని భగవంతునిగాను ఇటు సృష్టిలో సర్వమును తానే అయి ఉండుట చేత వారు విశ్వరూపములుగానే ఉంటారు. అనగా మానవ స్థితిలో ఉన్న పరిమిత మనస్సు నశించినట్లుగా అదృశ్యమై భగవంతుని దివ్యత్వం నుండి భూమికి అవతరించినప్పుడు నశించినట్లు కనబడిన మనస్సు ఎప్పటివలే అవతారంలో అనంతమై ఉంటుంది. మనోనాశ్ లేక ఆ మనస్కము లేక నివృత్తి అంటే ఇదే అర్థం. ఈ మనోనాష్ కార్యక్రమము బాబా యొక్క నూతన జీవితం అనంతరము మెహరాబాదు పర్వతంపై జరిగింది. బాబా యొక్క విశ్వ కార్యక్రమం అర్థవంతంగా దివ్య ఇతివృత్తం ప్రకారమే నిర్వహించబడినది. పంతొమ్మిది వందల యాభై యాభై ఐదు పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ సహవాసులో ఒక రోజున బాబా సహవాసులందరినీ ఈ మనోనాష్ పర్వతం ఎక్కించి ఆనాటి విశేషాలను తెలియజేశారు. భాస్కర్ రాజు రెండుసార్లు ఈ మనోనాష్ పర్వతాన్ని అధిరోహించాడు. మానవునకు మూడు ఉపాధులు ఉంటాయి. అవి స్థూల దేహము, సూక్ష్మదేహము, మానసిక శరీరము. అవతారునకు ఇవి కాక మరి నాలుగు ఉపాధులుంటాయి. అవి విశ్వమయ దేహము, యావత్ ప్రకృతి, విశ్వ మనస్సు, దివ్యతత్వము, అనంత దివ్య అహం దివ్యతత్వము, అనంత చైతన్యము అది కూడా దివ్యతత్వము. స్థూల దేహము అది మానవ రూపము, సూక్ష్మ శరీరము మానవ రూపము, కారణ శరీరము మానవ రూపము. బా బాబా యొక్క సప్తవర్ణ పతాకంలోని రంగులు పై సప్త ఉపాధులను తెలియజేస్తాయి. అంతేకాదు సప్త భూమికలను, సప్త విధములైన సంస్కారాలను కూడా తెలియజేస్తాయి అని మెహర్ సూక్తి. భౌతిక జగత్తు అంతయు అవతారునకు స్థూల దేహం అవుతుంది. దీనినే విరాట్ స్వరూపము అన్నారు. ఈ రూపంను కృష్ణావతారంలో అర్జునకు, మెహర్ అవతారంలో మాల్కంనకు చూపించారని సాహిత్య ప్రమాణం. అవతార్ మెహర్ బాబాకి జై. వచ్చే వారం మనం మరొకటి చదువుకుందాం. అవతార్ మెహర్ బాబాకి.